Welcome to S P Creative World.
Hi, hello, నమస్తే అండి. ఈరోజైతే మన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో సహస్ర సుందరాకాండ పారాయణం జరిగిందండి. చాలా ఘనంగా జరుపుకున్నారైతే ఈ కార్యక్రమము. చాలామంది మహిళలు పాల్గొన్నారు. ఈ ఇంతటి మంచి కార్యక్రమాలు మన నరసన్నపేట గ్రామంలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నారండి. ఇంతటి మంచి కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరగాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. ఆ శ్రీరాముడి కరుణా కటాక్షాల వల్ల ఈ కార్యక్రమము చాలా ఘనంగా జరిగింది.
కుశలం చావ్యయం చైవ పర్యపృచ్ఛన్నారాధిపం పురే కోశే జనపదే బాంధవేషు సహస్ర కుశలం కౌశికో రాజ్ఞ పర్యపృచ్ఛన్ సుధార్మికః. అపి తే సన్నతాः సర్వే సామంతారిపబోధితాः. దైవం చ మానుషం చైవ కర్మ తే సాధ్యనుష్ఠితం. వసిష్ఠం చ సమాగమ్య కుశలం మునిపుంగవः. ఋషీం చ విశ్వామిత్రం
శ్రీనివాస, జై శ్రీరామ్. ఈరోజు నరసన్నపేటలో పంచాయతీ ఆఫీసులో వెయ్యి మంది భక్తులతో సహస్ర సుందరకాండ పారాయణ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, సుందరకాండ అనే విశేషమైన సర్గ మన రామాయణంలో అన్నింటికంటే విశేషం. అందుకే ప్రతి కాండకు బాలకాండ, యుద్ధకాండ, రావణవధ అని పెట్టిన వాళ్ళు అతి సుందరమైనది కాబట్టి సుందరకాండ అని వాల్మీకి మహర్షి నిర్ణయించడం జరిగింది. ఈ సుందరకాండ చదవడం వలన సర్వకార్యసిద్ధి జరుగుతుంది అనే ఆలోచన చేసి ఈ కార్య సుందరకాండని ప్రతి ఒక్కరిలో చదివే విధానాన్ని అలవాటు చేసే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మా శ్రీ లక్ష్మీ నరసింహ కోలాట భజన బృందం, నరసన్నపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసింది మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మన్యం జిల్లాలతో పాటు ఒరిస్సా నుంచి కూడా పారాయణ బృందాల వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న, విన్న, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుడు, హనుమంతుడు సకల ఐశ్వర్యాలని ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
రామస్య భార్య నిత్యం ప్రాణసమాహిత జనకస్య కులే జాతా దేవమాయేవ సర్వలక్షణ సంపన్నా నారీ రామతమావధో సీతా.
దేవనిలాత్మజం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం అభీసమక్షహంతారం వందే లంకాభయంకరం ఆమశీకృతమార్తాండం గోష్పదీకృతసాగరం ప్రణీకృతదశగ్రీవమాంజనేయం నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథం.